తుమ్మల రామస్వామి బాబు ఈ పేరు గుర్తుపెట్టుకోండి. తెలుగు రాష్ట్ర రాజకీయ చరిత్రలో నిలిచే పేరవుతుంది.
ఇప్పుడు తుమ్మల బాబు గారు అన్న వ్యక్తి ఒక నిజాయితీ పరుడు. ఆయన ఉన్న పార్టీని నమ్ముకుని గతంలో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, తర్వాత ప్రజారాజ్యం పార్టీ కానివ్వండి, నేడు మా janasena party కానివ్వండి, ఒక committed leader, is a committed leader.
Babu ఖచ్చితంగా ఒక బుల్లెట్ లాగా దూసుకుంటూ ముందుకెళ్ళాలి. అటువంటి వ్యక్తులు సమాజానికి ఖచ్చితంగా ఉపయోగపడతారని pawan kalyan గారి తరఫున, పార్టీ తరఫున నేను కూడా నమ్ముతున్నాను.
గెలవాలి అని చెప్పి మన తుమ్మల బాబు గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన వారి పెద్దరికాన్ని గౌరవించి నా మాటను మన్నించి ఈ రోజున తుమ్మల బాబు గారు తన సీట్ని త్యాగం చేసి పోటీ లేకుండా కూటమి అభ్యర్థి అయిన చినరాజప్ప గారు గెలవాలి అన్న సదుద్దేశంతో ఈ రోజున వచ్చిన చిన్నబాబు మనకి తుమ్మల బాబు గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారం.
రాజకీయాలు ఎవరైనా చేస్తారు, కానీ నిజాయితీగా ప్రజల కోసం నిబద్ధతతో చేసే వాళ్ళు చాలా తక్కువ. ప్రజల కోసం, తాను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ఒక నిజాయితీ గల పార్టీ ఒకటి తోడైతే ఆ పార్టీకి నిస్వార్థం ఉండి దేశభక్తి నరనరాన నింపుకున్న నాయకుడు అతడే జనసేనాని, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan. అలాంటి నాయకుడికి మన తుమ్మల బాబుగారు లాంటి ఆయుధం తోడైతే ఎలా ఉంటుంది అంటే, అన్నయ్య చిరంజీవి ప్రజా జీవితంలోకి వచ్చి ఎంతో ప్రజాసేవ చెయ్యాలి అని ప్రజారాజ్యం పెడితే ఆశయాలకు తోడుగా మన నాయకుడు pawan kalyan గారు యువరాజ్యం అధ్యక్షుడుగా ఉంటే ఆయనకు తోడుగా నీడల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా యువరాజ్యం అధ్యక్షుడిగా రాముడికి ఆ హనుమంతుడిలా మన పవనుడి వెంట జనసేన పుట్టుక నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా, రాజకీయంగా ఎన్ని అవరోధాలు ఎదురైనా తనను నమ్ముకున్న ప్రజల కోసం తాను నమ్ముకున్న నాయకుడు పవనన్న ఇచ్చిన మాటకు కట్టుబడి తాను పోటీ చేస్తే గెలిచి అసెంబ్లీకి వెళ్లే అవకాశాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసిన నిజాయితీ ఆయనది. తనను నమ్మిన నాయకుడు తానే స్వయంగా పోటీ చేసే పిఠాపురం నియోజకవర్గం ఉన్నా కాకినాడ జిల్లాకు అధ్యక్షుడిగా బాధ్యత ఇస్తే ప్రత్యర్థులకు జిల్లాలో ఒక్క సీటు కూడా రాలేదు అంటే ఆయన పనితనం ఎలా ఉంటుందో అర్థమయ్యుంటుంది. మరి అలాంటి మన తుమ్మల బాబుగారిని పవనన్న వదిలేస్తాడా? ప్రజల కోసం ప్రాణం పెట్టి పనిచేసే మన పెద్దాపురం జనసేన ఇన్ఛార్జిగా, కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా, ఇప్పుడు DCCB చైర్మన్గా బాధ్యతలను స్వీకరిస్తున్న ఈ శుభ సందర్భంలో ఇలాంటి ప్రజాసేవలో మరెన్నో పదవి బాధ్యతలను చేపట్టి శిఖరాలకు చేరుకోవాలి అని ఆశిస్తూ అందుకోండి మా TV24 వారి శుభాభినందనలు. Congratulations to our dynamic leader Tummala Ramaswamy Babu గారికి.
కత్తి లాంటి వాడు రన్న మన బోబన్నో, జనగొంతుకైన వాడు తుమ్మల బోబన్నో. కత్తిలాంటి వాడు రన్న మన బాబన్నా, జనగొంతుకైన వాడు తుమ్మల బాబన్నా.